Folk singer Shruthi Instagram, YouTube ద్వారా పాపులర్ అయిన ఆమె రీసెంట్గా ఆత్మహత్య చేసుకోవడం అభిమానులందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. తెలంగాణ జానపద గాయని శృతి ఆత్మహత్య చేసుకోవడం ప్రస్తుతం సోషల్ మీడియాలో కలకలం రేపుతోంది. జీవితంలో పెద్ద సింగర్ కావాలని కలలు కన్నది. ఎక్కడ పాటలకి సంబంధించిన ప్రోగ్రామ్స్ జరిగినా అక్కడ వాలిపోయి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది శృతి. ఇటీవల తను ప్రేమ పెళ్లి చేసుకుంది. పెళ్ళై 20 రోజులైనా అవ్వకముందే ఆమె ఆత్మహత్యకి పాల్పడింది. శృతి సిద్దిపేట జిల్లా మహదేవపూర్ మండలం పీర్లపల్లి గ్రామంలో పుట్టి పెరిగింది. అయితే చిన్నప్పటి నుండి శృతికి పాటలు పాడడం అంటే చాలా ఇష్టమట. భవిష్యత్తులో పెద్ద సింగర్ కావాలని చాలా కలలు కంది. ఆమె అభిరుచికి తగ్గట్టే పాటలు పాడడంపై దృష్టి పెట్టింది. జానపద గేయాలు పాడడంతో మంచి పట్టు సాధించింది. తన మృదువైన గాత్రంతో జానపదాలు పాడి ప్రజలను మైమరిపించింది. అలా తాను పాడిన పాటలను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అప్లోడ్ చేసి అతి తక్కువ సమయంలోనే బాగా పాపులర్ అయింది శృతి. ఆ తర్వాత యూట్యూబ్లో ఫోక్ మ్యూజిక్ ఆల్బమ్స్లో నటించడం, జానపద గీతాలు పాడడం ద్వారా జనాలకు మరింత దగ్గరైంది. దూరదర్శన్లో ప్రసారమయ్యే ఆట పాట ఫోక్ సాంగ్ షోలో పాల్గొని తన పాటలతో మెప్పించింది శృతి. పరుపురాయి అనే ఆల్బంలో నటించింది. సంతోషంగా ఉండాల్సిన సమయంలో ఆత్మహత్య చేసుకోవాల్సినంత కష్టం ఆమెకు ఏమి వచ్చింది అన్నది మాత్రం ఇంకా ఎవరికీ అంతుపట్టడం లేదు. అసలు ఇది ఆత్మహత్య లేక హత్య అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఇటీవల లవ్ మ్యారేజ్ చేసుకుంది శృతి. అయితే కట్నం కోసం అత్తింటి వారే ఆమెను హత్య చేశారని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. శృతికి చిన్నతనం నుండి గాయని కావాలనే బలమైన కోరిక ఉండేదట. ఆ కోరికతోనే కష్టపడి ఫోక్ సింగర్గా మంచి పేరు సంపాదించుకుంది. ఈ క్రమంలోనే ఆమెకు సిద్దిపేట జిల్లా పీర్లపల్లి గ్రామానికి చెందిన దయాకర్ అనే యువకుడు సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యాడట. ఇద్దరి పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. 20 రోజుల క్రితమే ఈ జంట రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. మ్యారేజ్ తర్వాత శృతిని దయాకర్ ఇంటికి తీసుకెళ్లి అమ్మానాన్నలకి పరిచయం చేశాడట. అంతా బాగుందని అనుకున్న సమయంలో హఠాత్తుగా శృతి అనుమానాస్పదంగా చనిపోవడంతో ఆ రెండు కుటుంబాలనే కాదు, శృతి అభిమానులను కూడా విషాదంలో ముంచేసింది. కట్నం కోసం భర్త, అత్తమామల పోరు తట్టుకోలేకే శృతి చనిపోయినట్లు ఆమె తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అయితే ఆమె ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదని, తోటి వాళ్ళకి ధైర్యం చెప్పే అమ్మాయి, అలా చేసుకునే అవకాశమే లేదని, అత్తమామలే శృతిని చంపేసి ఉంటారని కూడా ఆరోపిస్తున్నారు. శృతి ఫ్రెండ్ చికిత కూడా శృతి వారం రోజుల కిందట సంతోషంగానే ఉందని, కానీ తను చనిపోవడానికి ముందు మాత్రం కాల్ చేసి ఏడ్చిందని, చనిపోయేటంత పెద్ద నిర్ణయం తీసుకుంటుంది అనుకోలేదని, జబర్దస్త్ లాంటి వేదికల మీద కూడా వెళ్ళాలని, సింగర్గా పేరు తెచ్చుకోవాలని కలలు కన్న శృతి ఇలా నిర్ణయం తీసుకుంటుందని ఊహించలేదు అని కన్నీళ్లతో చెప్పింది.
పెళ్లికి ఒప్పుకుని కొద్ది రోజుల్లో పెళ్లి చేద్దాం అనుకున్నా ఆగకుండా పెళ్లి చేసుకుందని, ఆమె ఒంటి మీద గాయాలు కూడా ఉన్నాయని శృతి అక్క మరియు అన్నయ్య చెప్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేదాకా ఈ అనుమానాలకు సమాధానం లేదు. Folk singer Shruti suicide news ఆమె అభిమానులతో పాటు తోటి ఫోక్ సింగర్స్ను షాక్కు గురిచేసింది. ఎప్పుడూ చలాకీగా జానపద పాటలు పాడుతూ ఫోక్ సింగర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న శృతి ఇలా చనిపోవడం మాత్రం విషాదం. అసలు ఆమె ఎందుకు చనిపోయింది, ఆమెకు అంత కష్టం ఏం వచ్చిందనే విషయాలు మాత్రం ఇంకా తేలాల్సి ఉంది.